Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉండే ఎడిటోరియల్ ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడానికి ప్రయత్నిస్తున్నాను. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headlines. The deeper meaning of declining school enrolment. చూడాలి, the deeper meaning అంటే లోతైన అర్థం, ఆఫ్ డిక్లైనింగ్ స్కూల్ ఎన్రోల్మెంట్ అంటే విద్యార్థుల నమోదు సంఖ్య తగ్గిపోవడం వెనుక లోతైన అర్థం. డిక్లైనింగ్ అంటే తగ్గిపోవడం, స్కూల్ ఎన్రోల్మెంట్ అంటే విద్యార్థుల నమోదు సంఖ్య. The deeper meaning of declining school enrolment అంటే విద్యార్థుల నమోదు సంఖ్య తగ్గిపోవడం వెనుక లోతైన అర్థం. చూడాలి, వివరాల్లోకి వెళ్తే, as the world's most populous country, India hopes to reap its demographic dividend due to its burgeoning youth population. As the world's most populous country అంటే ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశంగా, యాజ్ అంటే దేశం వలె, ఇక్కడ యాజ్ అంటే వలె అని అర్థం వస్తుంది, గమనించాలి. The world's అంటే ప్రపంచం యొక్క, మోస్ట్ పాపులస్ కంట్రీ అంటే అత్యధిక జనాభా కలిగిన దేశం వలె, ఇండియా హోప్స్ అంటే భారతదేశం ఆశిస్తుంది. ఏంటి? టు రీప్ అంటే పొందాలని, ఇక్కడ రీప్ అంటే పొందడం అని అర్థం చేసుకోవాలి. టు రీప్ పొందాలని. It's demographic dividend, it's అంటే దాని యొక్క, డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటే జనాభా లాభదాయకత. డివిడెండ్ అని అంటుంటాం ఎక్కువగా ఇంగ్లీష్లో. మీకు తెలుగులో అర్థం కావాలి అంటే డివిడెండ్ అంటే లాభదాయకత, జనాభా లాభదాయకత. Due to its burgeoning youth population. Due to అంటే వలన, it's burgeoning youth population అంటే తన పెరుగుతున్న యువ జనాభా ద్వారా. బర్జనింగ్ అంటే పెరుగుతుండడం. చూడాలి, మనం ఇలాంటి పదాలు నోట్ చేసుకుంటూ ఉండాలి. చాలామందికి ఇలాంటి పదాలు తెలియకపోవచ్చు. ఇలాంటి ఎడిటోరియల్ చదువుతూ ఉంటే చాలా కొత్త పదాలు తెలుస్తూ ఉంటాయి, ఇడియమ్స్ తెలుస్తుంటాయి, అలాగే ఫ్రేజెస్ కూడా తెలుస్తూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. బర్జనింగ్ అంటే పెరుగుతున్నటువంటి, యూత్ పాపులేషన్ అంటే పెరుగుతున్నటువంటి యువ జనాభా. చూడాలి, ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశంగా భారతదేశం తన పెరుగుతున్న యువ జనాభా ద్వారా జనాభా లాభదాయకతను పొందాలని ఆశిస్తుంది. Demographers and policy planners always knew that this window of opportunity would remain open, but only for a limited time. Demographers అంటే జనాభా శాస్త్ర నిపుణులు, అండ్ మరియు పాలసీ ప్లానర్స్ అంటే విధాన రూపకర్తలు. పాలసీ అంటే విధానం, పాలసీస్ అంటే విధానాలు, పాలసీ ప్లానర్స్ అంటే విధాన రూపకర్తలు. ఆల్వేస్ ఎల్లప్పుడూ, న్యూ అంటే తెలుసు, ఇది V2లో ఉంది. Know V1, knew V2, known V3 అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని. This window of opportunity would remain open. This window of opportunity అంటే ఈ అవకాశాల సమయం, వుడ్ రిమైన్ ఓపెన్ అంటే ఎప్పుడూ తెరిచే ఉంటుందని. వుడ్ రిమైన్ ఓపెన్ అంటే ఎప్పుడూ తెరిచే ఉంటుంది. రిమైన్ ఓపెన్ అంటే తెరిచి ఉండడం. ఇక్కడ వుడ్ అనేది 70% వరకు ఛాన్సెస్ ఉంది. Can remain open అంటే తెరిచే ఉండవచ్చు. Will remain open అంటే తెరిచి ఉంటుంది. Should remain open అంటే తెరిచి ఉండాలి. ఇలాంటి మోడల్ వర్బ్స్ తెలుసుకుంటూ ఉండాలి. వుడ్ రిమైన్ ఓపెన్ అంటే 70% వరకు తెరిచే ఉంటుందని ఈ విధాన రూపకర్తలకు మరియు జనాభా శాస్త్ర నిపుణులకు తెలుసు. బట్ కానీ, only for a limited time కానీ పరిమిత సమయం మాత్రమే. జనాభా శాస్త్ర నిపుణులు, విధాన రూపకర్తలు ఎప్పటి నుంచే ఈ అవకాశ సమయం పరిమితంగా మాత్రమే ఉంటుందని తెలుసు. Declining school enrolment over the past decade marks the beginning of the end of this period. Declining అంటే తగ్గుతుండడం, స్కూల్ ఎన్రోల్మెంట్ అంటే పాఠశాలలో చేర్పు. డిక్లైనింగ్ స్కూల్ ఎన్రోల్మెంట్ అంటే పాఠశాలలో చేర్పు తగ్గిపోవడం. ఓవర్ the past decade గత దశాబ్దంలో పాఠశాలలో చేర్పు తగ్గిపోవడం అంటే ఓవర్ the past decade అంటే గత దశాబ్దం నుండి పాఠశాలలో చేర్పు తగ్గిపోవడం. మార్క్స్, మార్క్స్ అంటే కనిపిస్తుంది. ఇది ఇక్కడ V5గా యాక్ట్ చేస్తుంది, అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. ఇది వెర్బ్గా యాక్ట్ చేస్తుంది ఇక్కడ. The beginning of the end of this period ఈ అవకాశ కాలం ముగింపుకు చేరుకుంటున్న సంకేతంగా కనిపిస్తుంది. The beginning of the end of this period అంటే ఈ అవకాశ కాలం ముగింపుకు చేరుకుంటున్నట్టుగా సంకేతంగా కనిపిస్తుంది. మార్క్స్ అంటే సంకేతంగా ఉంటుంది. This means that India may become older even before becoming rich. This means అంటే దీని అర్థం, దట్ అది, ఇండియా మే బికమ్ ఓల్డర్ చూడాలి, ఇండియా మే బికమ్ ఓల్డర్ అంటే భారతదేశం వయసు పైబడే దేశంగా మారవచ్చు. మే అంటే 50% అవకాశం ఉంది. ఇండియా మే బికమ్ ఓల్డర్ అంటే భారతదేశం వయసు పైబడే దేశంగా కావచ్చు, అవకాశం ఉంది. ఈవెన్ బిఫోర్ బికమింగ్ రిచ్ అంటే భారతదేశం ధనవంతమైన దేశంగా మారే ముందు ఇది వయసు పైబడే దేశంగా మారవచ్చు. బికమింగ్ రిచ్ అంటే ధనవంతమైన దేశంగా, బిఫోర్ మారే ముందు, ఇండియా మే బికమ్ ఓల్డర్ ఇది వయసు పైబడే దేశంగా మారవచ్చు అంటే ముసలి దశ అని చెప్పొచ్చు. బికమింగ్ ఓల్డర్ అంటే ముసలి వయసు రావడం. అలాగే it is no wonder that the Unified District Information System for Education Plus UDISE Plus data for 2022-23 and 2023-24, which was released by the Ministry of Education on December 30, 2024, caused much consternation as it showed a 15.5 million drop, 6% in school enrollment since 2018-19. It is no wonder అంటే ఆశ్చర్యం ఏమీ లేదు, దట్ అది, the Unified District Information System for Education Plus UDISE data for 22-2023 and 2023-2024, 2022, 2023 మరియు 2023-24కు సంబంధించినటువంటి Unified District Information System for Education Plus data. చూడాలి, ఇక్కడ కామా ఉంది. ఇక్కడ కామా నుంచి మొదలుపెట్టి ఇక్కడ కామా వరకు ఇందులో ఉన్న సమాచారం అంతా కేవలం ఈ సబ్జెక్ట్కు సంబంధించింది. Which was released by the Ministry of Education on December 30, 2024 అంటే డిసెంబర్ 30, 2024న విద్యా మంత్రిత్వ శాఖ విడుదల చేసినటువంటి ఈ యూడైస్ ప్లస్ డేటా అనేది విడుదల చేయబడింది. ఎప్పుడు? డిసెంబర్ 30, 2024న. ఎవరు విడుదల చేశారు? Which was released అంటే ఇది విడుదల చేయబడింది. ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది, అలాగే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. బై చేత, the ministry of education అంటే విద్యా మంత్రిత్వ శాఖ చేత, ఆన్ డిసెంబర్ 30, 2024, డిసెంబర్ 30, 2024వ తేదీన ఏం విడుదల చేసింది? యూడైస్ ప్లస్ డేటా. డేటా అనొచ్చు లేదా డాటా అని కూడా అనొచ్చు, సమాచారం. చూడాలి, మళ్ళీ ఎక్కడ కనెక్ట్ చేయాలంటే it is no wonder that the Unified District Information System for Education Plus data for 2022-23 and 2023-24 caused ఇక్కడికి కనెక్ట్ చేయాలి. ఇది చదవకపోయినా కూడా మనకు మీనింగ్ ఏది మారదు.
ఇందులో ఉన్నటువంటి సమాచారం కేవలం ఈ యూడైస్ ప్లస్ డాటాకే సంబంధించింది. కాస్ట్ మచ్ కాన్స్టర్నేషన్ అంటే చాలా దిగ్భ్రాంతిని కలిగించింది, కారణమైంది. కాస్ట్ అంటే ఇక్కడ కారణమైంది, వీటిలో ఉంది. మచ్ కాన్స్టర్నేషన్ అంటే చాలా దిగ్భ్రాంతిని కలిగించింది. మచ్ కన్స్టర్నేషన్ అంటే చాలా దిగ్భ్రాంతి. కాస్ట్ మచ్ కన్స్టర్నేషన్ అంటే చాలా దిగ్భ్రాంతిని కలిగించింది. It is no wonder అంటే చాలా దిగ్భ్రాంతిని కలిగించడంలో ఆశ్చర్యం లేదు. As it showed a 15.5 million drop, 6% in school enrolment since 2018-19. 2018-19 నుండి పాఠశాల నమోదులో 15.5 మిలియన్ల 6% తగ్గుదలను చూపినందున చాలా దిగ్భ్రాంతిని కలిగించడంలో ఆశ్చర్యం లేదు. 15.5 మిలియన్ డ్రాప్ అంటే 15.5 మిలియన్ల తగ్గుదల, డ్రాప్ అంటే తగ్గుదల. ఇన్ స్కూల్ ఎన్రోల్మెంట్ అంటే పాఠశాల నమోదులో, సిన్స్ 2018-19 అంటే 2018-19 నుండి. అలాగే the official line versus the reality. The official line అంటే అధికారిక వాదన, వర్సెస్ the reality అంటే వాస్తవ పరిస్థితి. అధికారిక వాదన మరియు వాస్తవ పరిస్థితి. Official sources have attributed the decline in enrolment to improvements in data collection లేదా డేటా కలెక్షన్ అని కూడా అనొచ్చు. అఫీషియల్ సోర్సెస్ అంటే అధికారిక వర్గాలు, have attributed అంటే పేర్కొన్నాయి అని చెప్పొచ్చు, లేదా ఆపాదించాయి అని కూడా చెప్పొచ్చు. పేర్కొన్నాయి, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. అఫీషియల్ సోర్సెస్ అనేది సబ్జెక్ట్, హ్యాస్ కానీ హ్యావ్ కానీ రావాలి. ఇక్కడ సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనం ఉంది కాబట్టి హ్యావ్ రావడం జరిగింది. అదే సింగులర్ ఉంటే, ఏకవచనం ఉంటే హ్యాస్ వస్తుంది. యాట్రిబ్యూటెడ్ అనేది V3. పేర్కొన్నాయి. The decline in enrolment to improvement in data collection అంటే విద్యార్థుల నమోదు సంఖ్యలో తగ్గుదల కారణాన్ని డేటా సేకరణలో మెరుగుదలలు అని పేర్కొన్నాయి. The decline in enrolment అంటే నమోదు సంఖ్యలో తగ్గుదల, to improvements in data collection data సేకరణలో మెరుగుదలలు అని పేర్కొన్నాయి. ఇంప్రూవ్మెంట్స్ అంటే మెరుగుదలలు. They explain that seeding Aadhaar numbers with enrolment eliminates multiple enrolments. They explain అంటే వారు వివరిస్తారు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. దట్ అని. Seeding Aadhaar numbers with enrolment విద్యార్థుల ఆధార్ నంబర్లను విద్యార్థుల నమోదు ప్రక్రియతో అనుసంధానం చేయడం వల్ల. విత్ ఎన్రోల్మెంట్స్ అంటే ఆధార్ నంబర్లను విద్యార్థుల నమోదు ప్రక్రియతో అనుసంధానం చేయడం వల్ల. సీడింగ్ అంటే అనుసంధానం చేయడం, ఎలిమినేట్స్ అంటే తొలగించబడడం. ఇది V5లో ఉంది. ఎలిమినేట్స్ అంటే తొలగించడం. ఎలిమినేట్స్ మల్టిపుల్ ఎన్రోల్మెంట్స్ అంటే బహుళ నమోదులు తొలగిపోతాయి. ఆధార్ నంబర్లను విద్యార్థుల నమోదు ప్రక్రియతో అనుసంధానం చేయడం వల్ల బహుళ నమోదులు తొలగించబడ్డాయని వారు వివరించారు. ఎలిమినేట్స్ అంటే తొలగించబడడం, మల్టిపుల్ ఎన్రోల్మెంట్స్ అంటే బహుళ నమోదులు. This may sound plausible because it has long been suspected that some children are enrolled in multiple schools. This may sound plausible అంటే ఇది నమ్మదగినదిగా అనిపించవచ్చు. మే సౌండ్ ప్లాజిబుల్, ప్లాజిబుల్ అంటే నమ్మదగినదిగా, మే సౌండ్ అంటే అనిపించవచ్చు. Because ఎందుకంటే, it has long been suspected అంటే చాలా కాలంగా అనుమానిస్తున్నారు. ఇది ప్యాసివైజ్లో ఉంది, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. It has long been suspected అంటే దీన్ని అనుమానిస్తున్నారు. దట్ అని, some children are enrolled in multiple schools ఎందుకంటే కొంతమంది పిల్లలు బహుళ పాఠశాలలో నమోదు చేయబడ్డారని. సమ్ చిల్డ్రన్ అంటే కొంతమంది పిల్లలు, ఆర్ ఎన్రోల్డ్ అంటే నమోదు చేయబడ్డారు. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. మీకు స్ట్రక్చర్లు తెలుస్తూ ఉండాలి, చాలా ఇంపార్టెంట్. వీటి యొక్క స్ట్రక్చర్లు కనుక తెలిసి ఉంటే, అంటే సింపుల్ ప్రజెంట్ యొక్క స్ట్రక్చర్ ఏంటి, ప్యాసివైజ్ స్ట్రక్చర్ ఏంటి, ఇవన్నీ కూడా మీరు ఒక నోట్బుక్లో నోట్ చేసుకొని మీరు ప్రతిరోజు వీలైతే బైహార్ట్ చేస్తూ ఉండండి. ఒక్కసారి బైహార్ట్ చేస్తే మీరు మర్చిపోరు కాబట్టి ఇవి తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. సమ్ చిల్డ్రన్ are enrolled అంటే కొంతమంది పిల్లలు నమోదు చేయబడ్డారు. ఇన్ మల్టిపుల్ స్కూల్స్ అంటే బహుళ పాఠశాలలో, అంటే వివిధ రకాల పాఠశాలలో నమోదు చేయబడ్డారు. చూడాలి, ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.